ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిన్నటి దినము మురళి, నల్లబోతుల నాగరాజు ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ఆ ప్రెస్ మీట్లో మురళి ఈ రిజిస్టర్ ఆఫీసు అజెండాలో వచ్చింది, దానికోసం మీటింగు కావాల్సి వాయిదా వేసి రచ్చ చేయాలనేది వీళ్ళ కంకణం కట్టుకొని వైసీపీ వాళ్ళు చేసినారని చెప్పడం తప్పు మురళీది. ఇప్పుడు మేము మా టైంలో ఎంత ఆదాయాన్ని మున్సిపాలిటీకి పెంచినది ఒక్కొక్కటి వివరంగా చెప్తా. ఇప్పుడు అక్కడనే మీరు మార్కెట్, అదే మన రాజన్న క్యాంటీన్ ఇచ్చేది రిజిస్టర్ ఆఫీస్కి పెట్టాలని చూస్తున్నారు. ఆ ముందరలో నుంచే ముందరికి వస్తే పెట్రోల్ బంక్ ఉంది. ఆ పెట్రోల్ బంకులో ఈరోజు ఎవరికో మేము స్థలం కట్టింటే పెట్రోల్ బంకు ఉండేది కాదు. 4 నుంచి 5 లక్షల వరకు ఆదాయం వస్తుంది. ఎవరికి? అది బంగారెడ్డి ఇంటికో, నా ఇంటికో, ఇంకొకరింటికో రాలే. మున్సిపాలిటీకి ఆదాయాన్ని మేమందరం కౌన్సిలర్లు 41 మంది కలిసి పెంచినాం చైర్పర్సన్తో సహా. ఆ 44 లక్షల నుంచి 5 లక్షల ఆదాయం వచ్చేది మున్సిపాలిటీకి వస్తుంది. దాంట్లో ఉపాధి కూడా బీద వాళ్ళంతా 20 మంది వాళ్ళు రోజు పెట్రోల్ పడుతూ బతుకుతున్నారు. అది మేము చేసిన అభివృద్ధి. ఇంకొకటి మన విజయకుమార్ హాల్ కాడ ఇప్పుడు బిస్కెట్ల అంగడి, చాక్లెట్లు, ఆ ఐస్ క్రీమ్ ఇది కలిపి 2 లక్షలు వస్తుంది. ఆ స్థలం కూడా మేము కూడా ఎవరో ఒకరు చేసింటే మనకు స్థలాలు మున్సిపాలిటీకి ఉండేది కాదు. ఈరోజు దాని గుండా కూడా 2 లక్షల ఆదాయం వస్తుంది. అట్లనే మార్కెట్ ఉంది మెయిన్ సెంటర్ శివాలయం సెంటర్లో, అంత స్థలాన్ని కూడా ఎవరికన్నా మేము ఇచ్చిందంటే ఇట్లనే రెవెన్యూకు మీరు ఎవరైతే రెవెన్యూ రిజిస్టర్ ఆఫీస్కి ఇస్తామంటున్నారో దానికైతే మేము గిన్న మార్కెట్ అంతా ఇచ్చింటే ఈరోజు మనకు 50 లక్షల నెలకే అది పూర్తి అయిందంటే మనకు ఆదాయం వచ్చేది. అంటే మున్సిపాలిటీ జీతాలకు కానీ ఏవైనా కానీ అభివృద్ధిని పెంచుతా పోయేదానికే పరిపాలన పాలకులు ఉండేదానికి, ఎవరోకే కట్టపెట్టేదానికి కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు రెవెన్యూ మన రిజిస్టర్ ఆఫీస్లో ఎంఆర్ఓ గారిని పిలిచి రెవెన్యూ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఆయన ఒక్క గంటలో ఆయన టేబుల్ మీద పేపర్లన్నీ ఉంచుతారు. ఆ పేపర్లలో రిజిస్టర్ ఆఫీస్కి ఏమైతే ఉండాయో స్థలాలు అవి కట్టబెట్టినా ఏదోలే అది పెద్ద ఆయన చేసినాడని మనం అనుకోవచ్చు. మున్సిపాలిటీలో ముందే ఆదాయాలు అన్ని చోట్ల దేశవ్యాప్తంగా ఎక్కడైనా అభివృద్ధిని పెంచుకోమంటారు, ఆదాయాన్ని పెంచుకోమని చెప్తున్నారు. మురళి ఏం సంకేతాలు ఇస్తున్నాడు? ఏవే కానీ ఇది మేము ఫ్రీగా స్థలం ఇస్తామంటారు. ఆ స్థలం ఎంత వాల్యూ అవుతుంది? 40 కోట్ల ఆదాయము, 40 కోట్లు అమ్ముడు పోతే 40 అవుతుంది. ఒక్క రూపాయి లేకుండా ఇవ్వడానికి ఏ పాలక వర్గం కూడా ఇష్టపడదు. అంటే మేమే మెజారిటీ ఉండాదని మా మీద బురద జల్లుతున్నాడు కాబట్టి అభివృద్ధికి మేము ఆటంకం అనలే, అంత స్థలాన్ని పోగొట్టుకోకూడదు, మీరు రెవెన్యూ స్థలం ఏడనంటే ఇచ్చుకోండి అని చెప్పినాం. ఇది మురళి ప్రతిదీ కూడా రెవెన్యూకి ఇస్తే ఏమి, మీదేమవుతుంది, పెద్ద ఆయన చేయాలనుకుంటే అడ్డం పడుతున్నారే అంటే అంత కమిషనర్ గారిని ఒక్కరిని మీరు తొత్తు చేసుకొని ఈ స్థలాన్ని కూడా కొట్టేయాలని చూసిన దానికి మేము ఆపిన దానికి నిన్నంగా బురద జల్లుతున్నారు. ఈ మురళికి ఇప్పుడు వివరంగా అన్నీ చెప్పిన, ఆదాయం మార్కెట్ చెప్పిన, పెట్రోల్ బంకు చెప్పిన, విజయ్ కుమార్ కాడ 2 లక్షలు వచ్చేది చెప్పిన, ఈ అభివృద్ధి కనపరాల మేము చేసిపోయినది మేము చేసినాం. మీరు ఇప్పుడు 18 నెలలు అవుతుంది తెలుగుదేశం పార్టీ వచ్చి, ఇదే రిజిస్టర్ ఆఫీస్కు స్థలం కావాలంటే గుర్తించేదానికి మీకు ఒక్క గంటన్నరే పడుతుంది ఎంఆర్ఓని గుర్తుపెట్టుకుంటే. కేవలము మురళి మాటలు ఎట్లున్నాయంటే అతనికి ఇంతకుముందు పిండి మురళి అంటున్నారు, ఇప్పుడు క్యాస్నో మురళి అనేది పేరు వచ్చింది, అది పొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. మురళి మాకు ప్రెస్ మీట్లోకి వచ్చి నీతులు చెప్పించుకున్నంత లేము, మీరు ప్రెస్ మీట్కే ఇద్దరు అనర్హులు, మీరిద్దరు కలిసి అనర్హులు. నాకు మురళి మీద ఏం అభిప్రాయం అంటే ప్రొద్దుటూరులో మొత్తము ఈ మధ్య ఒక 4-5 రోజులు కొత్త పంచాయతీ జరుగుతుంది. ఆ పంచాయతీలో ఎన్ని కోట్లు ఎత్తినావో ఆ ప్రొద్దుటూరులో కొద్ది రోజులు అయిన తర్వాత అందరు ఇప్పటికి తెలుసుకున్నారు, ఇంకా తెలుసుకుంటారు. ఉవ్వీళ్ళు ఆడుతున్నావు ఆ ప్రెస్ మీట్లో కూర్చొని ఏ దానికి ఎత్తినావో ఏమో అనేది కూడా కొద్ది రోజుల్లో ప్రొద్దుటూరు ప్రజలందరూ ఈ మీడియా ముందుకు వచ్చి కూడా మేము వివరంగా కొద్ది రోజుల్లో చెప్పబోతున్నాం. ఇది మురళి ప్రెస్ మీట్కి వచ్చి మా మీద లేనిపోని అబండాలన్నీ వేస్తే ఈసారి నుంచి ప్రెస్ మీట్కు నీలాంటి వాడు ప్రెస్ మీట్ పెడితే మేము చెప్పం. ఏమంటే నువ్వు అనర్హుడివి, ఎందుకు క్యాస్నో కానీ పిలిచబోతానా? ప్రొద్దుటూరులో సంసారాలన్నీ పాడు చేసి పెట్టినారు మీరు. సంసారాలు ఆడోళ్ళు మగోళ్ళు అంతా మిమ్మల్ని తిట్టానారు, ఏంది ఇట్లా తయారైనారు ఈ ప్రభుత్వం వచ్చినాకని మీ మీద నింద, మా మీద కాదు. మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ నిందలు ఇట్టాటి మోసుకోలే చేయలే. ఇది కొండారెడ్డి గారికి మళ్ళీ ఇంకోసారి చెప్పిన, మురళి వల్ల మీకు చాలా ఇట్లాంటి నష్టాలు ఎక్కువ జరుగుతున్నాయని. రెవెన్యూది మాకు ఏమి సంబంధం లేదు రిజిస్టర్ ఆఫీస్కి ఇచ్చేదానికి. మేము చాలా అభివృద్ధి చేసి రెవెన్యూ పెంచి మేము పరిపాలన మంచి పాలకులు, మంచి చైర్మన్, మంచి వైస్ చైర్మన్లని అనిపించుకున్నాము. దయచేసి మురళి ఈసారి నుంచి ప్రెస్ మీట్ పెడితే అతనికి జవాబే చెప్పం. అతను అనర్హుడు, అతను కౌన్సిలర్ కాదనే మేము అనుకుంటున్నాం. డబ్బు ఏడ ఉంటే ఆడ మురళి ఉంటాడు, ఏడ దొంగ పంచాయతీలు ఉంటే వాళ్ళని పీడించేదానికి ఉంటాడు. ఇది అర్థం చేసుకోవాలని పొద్దుటూరు ప్రజలకు అందరికీ నా విన్నపం. మరి నా మీద ఓడిపోయినటువంటి నల్లబోతుల నాగరాజు నాకు నిన్న హితవు పలికినాడు. నేను 11వ వార్డులో 10 సంవత్సరాలు పనిచేసిన, ఇప్పుడు మీ వార్డుకు వచ్చి 4 సంవత్సరాలు నేను వార్డుకు వచ్చింది. నువ్వు ఒక ఆర్చి మీదనే నీకు చెప్పేది, వేరేటి నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను జవాబు లేదు. ఆర్చి మీద 30 లక్షల ఆర్చి మీద తీసుకున్నాను అన్నావు, అది తప్పునైనా నాగరాజు లెక్కాచారము.
10 లక్షలు ఖర్చు పెట్టింది, 30 లక్షలు ఎత్తింది అన్నాం, అది కూడా తప్పే లెక్కాచారం. ఆర్చీకి 8,90,000 ఖర్చు అయింది, 12,80,000 వచ్చింది దాంట్లో. ఈ 8,30,000 90,000 పోను, మిగతాది మీరందరూ వదిలేసి దీపారాధన లేకోకుండా వాకిలి మూసిలేసి అభివృద్ధి లేని రాముల దేవలం అక్కడనే ఉంది. గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వరదరాల రెడ్డికి ప్రియ శిష్యుడు, ఆ లాయరు ఆయన పక్కన ఏది మీ పార్టీ మనిషే, మీ తెలుగుదేశమే. ఆయన జింకారవితో ఇంటి బాడికి ఇప్పించుకొని 4,500 బాడికి కడతాన్నాడు. నేను పోయిన తర్వాత ఆ ప్రజలంతా రాముల దేవాలయానికి ఏం చేయాలంటే తలా 1000 రూపాయలు 5 నూళ్ళు వేసుకొని ఒక 6 నెలలు 7 నెలలు మేము నడిపినాం. ఈ ఆర్చికి వచ్చిన ప్రతి పేరు రాసి పెట్టిన ప్రతి పేరు మీదకి అక్షరం ఉంది. ఇది కాక నీ దగ్గరికి నాగరాజు అని పెద్ద మనిషి వంట నా ప్రొద్దుటూరులో కదా, నీ దగ్గరికి ఆ పేరు నేను రాయనోళ్ళు, నేను లక్క తీసుకొని ఆ పేరు చేయనోళ్ళు వస్తే నా కుటుంబం అంటే గర్సపాటి కుటుంబం 20 సంవత్సరాల నుంచి నేను గెలిచేదాన్ని, రాజీనామా ఇచ్చి సన్యాసం పుచ్చుకొని ఇంట్లో కూర్చుంటా. ఈ రోజు నుంచి రాజకీయాలు చెప్పను. ఎవరిని పిలుచుకురమ్మంటానా? మీ తెలుగుదేశం ప్రియ శిష్యుడైన గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో ఒక్క మాట రాముల దేవలంలో ఈమె ఆర్చీలో మోసం చేసిందని ఆయనతో ప్రెస్ మీట్ పెట్టిస్తే నేను రాజీనామా చేస్తా. నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం నా పేరు ఎత్తినావు, మురళి కూడా పదే పదే కౌన్సిల్లో మళ్ళా ఇంకోటి అన్నావు, ఆడోళ్ళకంతా నేను అసభ్యంగా ప్రవర్తిస్తాను ఆ కౌన్సిల్ అన్నావు. మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని మమ్మల్ని దొబ్బించి మమ్మల్ని చేయాలన్నాడు. నువ్వు ఆడోళ్ళ మీదకి పోలీసు వాళ్ళని ఉసిగొల్పినారా? పెద్ద ఆయన ఆడ చూస్తానాడు, మేము ఆమె చైర్మన్ అడుగుతాంది, నీట్గా చెప్పించకుండా మీరు ఏదేదో మాట్లాడి నిన్న ప్రెస్ మీట్లో వీళ్ళు కౌన్సిల్కే అర్హతలు అంటున్నాడు. నెక్స్ట్ నల్లబోతుల నాగరాజుకు మురళీకి ఫైనల్గా చెప్తాను, ఆదాయానికి గండి కొట్టే వైస్ చైర్మన్లు చైర్మన్లు మేము లేం, అభివృద్ధిని పెంచినాం. మేం చేసినట్టు మీరు ఇప్పుడు ఇంకొక్కటైనా సరే మార్కెట్ను చంద్రబాబు నాయుడు దగ్గర పోయి తెచ్చుకొని చేస్తే 50 లక్షలు మీరు పెంచిన వాళ్ళని మేము కూడా మీకు బ్రహ్మరథం బట్టి ఆరతిలిస్తామని ఈ ప్రెస్ మీట్ ఇంతటితో ముగిస్తాను.